సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో స్వతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఎంబీసీ చైర్మన్ వడ్డే జయపాల్తో కలిసి మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆవిష్కరించారు. వడ్డెర కులస్తులు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. బ్రిటిష్ వాళ్లను గడగడలాడించిన వడ్డెర ఓబన్న విగ్రహాల ఆవిష్కరణకు సీఎం రేవంత్ రెడ్డి ముందుకు రావటం ఆనందంగా ఉందన్నారు. వీటితో పాటు ప్రతి గ్రామంలో చదువుకునేందుకు లైబ్రరీలను కూడా ఏర్పాటు చేసేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షుడు లింగయ్య, నరసింహులు, తాజా మాజీ చైర్మన్లు, కౌన్సిలర్లు, వడ్డెర సంఘం సభ్యులు, కులస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ధన్యవాదాలు. మిత్రులారా, మరి మనకు తెలియని మన చరిత్ర, ఒక సర్వ సైన్యాధికారి 19వ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ మీద వీరోచితంగా పోరాడిన ఒక సర్వ సైన్యాధికారి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్లో ఆవిష్కరిస్తున్నందుకు మరి మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నా. మరి తెల్లాపూర్ గాలేందో నాకు అర్థమైతలేదు, తెల్లాపూర్ నేల ఏందో అర్థమైతలేదు, తెల్లాపూర్ నీళ్ళేందో అర్థమైతలేదు. మరి ఏ ప్రగతిశీల కార్యక్రమం జరిగినా ఈ తెల్లాపూర్లోనే స్టార్ట్ అవుతున్నది. మరి బహుజన యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహం కోసం వీరోచిత పోరాటం చేసి మరి భరతు సత్తన్న ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టిర్రు. అదే విధంగా మనందరి నుండి దాచిపెట్టిన మన చరిత్ర, మన సంస్కృతి మనకు రాబోయే భావితరాలకు పరిచయం చేయడం కోసం సత్తన్న ఇక్కడ అమృత సత్తయ్య ఎడ్యుకేషన్ సొసైటీ ఇక్కడ పెట్టి అందరికి కూడా బహుజన సంస్కృతి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనందరికీ గర్వకారణమైన వడ్డే ఓబన్న, సాహసానికి చిరునామా అయిన ఏ
చాలా మంచి దినము. మన వడ్డే ఓబన్న గారి ఆవిష్కరణ ప్రవీణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఇక్కడ జరగడం మరి చాలా తెల్లాపూర్కే కాదు, మా కులానికే పెద్ద గౌరవకరమైనది కూడా నేను కోరుకుంటూ, మరి జ్యోతిరావు ఫులే గారు, మరి సావిత్రమ్మ గారు, రాజ్యాంగ నేత మన బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ సతీమణి గారు, మా రమాబాయి గారు మరి ఎంతో పెద్దలు. మరి ఆనాడు మరి బాబాసాహెబ్ గారు ఏ రాజ్యాంగంలో రిజర్వేషన్లు రాసిండో ఆ రిజర్వేషన్లతోని కొన్ని కులాలు ముందరకు వస్తున్న సంగతి కూడా మనం మరవలేనటువంటివి. ఆ రోజు ఆయన రాజ్యాంగం రాసి ఆ రిజర్వేషన్ చేయకపోతే మరి మా హోటళ్ళకి ఏం గతి పడుతుండేనో వాళ్ళకు కూడా గతి పడుతుండే. కాబట్టి ఆయన ఒక దేవత, దేవుడు. మరి అదొక్కటి కూడా మనం భావించుకోవాలి. మరి ముఖ్యంగా మరి రాయి కొట్టాలంటే మా వాళ్ళే, మా వడ్డెరోళ్ళే. డ్రైనేజ్ మరి కాలువ తీయాలంటే మా వడ్డెరోళ్ళే. హైటెక్ సిటీ కట్టాలంటే మా వడ్డెరోళ్ళే. మరి ఏదైనా మరి ఏది కూడా మా కాంట్రాక్టర్లు రావాలంటే మా